గారికి, మరియు మా C G M West and J M Vemulawada, మరియు ఏడీ హ్యాండ్లూమ్ అండ్ టెక్స్టైల్ రాఘవరావు గారు, వచ్చినటువంటి ఆసాము స్టేట్ సొసైటీ ప్రెసిడెంట్స్ అందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు మనం లాస్ట్ ఫేజ్కి వచ్చాము. ఇందిరా మహిళా శక్తి చీరలది లాస్ట్ ఫేజ్కి వచ్చాం. గవర్నమెంట్ ఇది దసరా టైంలో ఖచ్చితంగా చీరలు పంపిణీ చేయాలి అని ఒక ఆలోచనలో ఉన్నారు. అది కూడా వచ్చే వారంలో ఫైనలైజ్ చేస్తాం. ముఖ్యంగా ప్రొడక్షన్ ఎప్పటి వరకు పూర్తి అవుతుందని ఎదురు చూస్తున్నారు అందరూ. సర్ప్ డిపార్ట్మెంటు, ఎస్హెచ్జి మహిళలు, ప్రభుత్వం కూడా మనం ఎంత తొందరగా చేస్తే అంత తొందరగా డిస్ట్రిబ్యూషన్ మొదలు పెడదామని వాళ్ళందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. అందుకే మేము నిరంతరం ప్రతి వారం కూడా రివ్యూ పెట్టడం కూడా సుమారు ఒక రెండు నెలల నుంచి దానివల్లనే. ఏదో కారణం వల్ల కొంచెం స్లో అయినట్టు ఉంది ఇండస్ట్రీ. పికప్ ఇప్పుడే పికప్ అవుతున్నట్టు నాకు అనిపిస్తుంది. కాబట్టి మిమ్మల్ని మేము రిక్వెస్ట్ చేసేది, మనం ఈ చీరని సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ వరకు మీరు గ్రే ప్రొడక్షన్ పూర్తి చేసేస్తే మనం ఈ చీర పంపిణీ అనేది దసరా వరకు మేము మొదలు పెట్టించగలుగుతాం. ఆల్రెడీ డిలే అయింది. మేము ఎక్కడ పోతే కూడా మహిళలు ఏమడుగుతున్నారంటే యూనిఫామ్ చీర ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారని అడుగుతున్నారు. ఇక్కడ సిరిసిల్ల జిల్లా అయినా అదే పరిస్థితి ఉండొచ్చు. కాబట్టి మనం మన మీద బాధ్యత ఇంకా పూర్తి స్థాయిలో ఇది తొందరగా ముగించడం. సో ఒక రిక్వెస్ట్ ఏమో, మీరందరూ కూడా సొసైటీలు చాలా మంది ఒక నెలన్నర ముందు మీటింగ్ పెట్టి రెండో షిఫ్ట్ పెట్టమన్నాము, మగ్గాల్ని పెంచమన్నాము. చాలా వాటికి మీరందరూ కూడా కంప్లై అయ్యారు. ఒక ఒక కొలికి వచ్చిందని నాకు కూడా అనిపిస్తుంది. సెకండ్ షిఫ్ట్ పెట్టడంతో ప్రొడక్షన్ కూడా ఇంప్రూవ్ అయింది. సుమారు నెలకి ఒక కోటి మీటర్లు మాకు వస్తుంది. మా అంచనా ప్రకారం కూడా ఈ నెలకి మూడు కోట్లు రావాలి అసలు production. Already two point five eight crores meters మనకు ఆల్రెడీ వచ్చింది. మీ దగ్గర కూడా సుమారు ఒక యాభై నుంచి కోటి మీటర్లు కూడా ఆల్రెడీ రెడీగా ఉంది ప్రొక్యూర్మెంట్కి అని మా శంకరయ్య అండ్ టీం చెప్పిన అంచనా. కాబట్టి ప్రొక్యూర్మెంట్ కూడా మేము టేకప్ చేస్తాం. సో మిగిలింది ఇంకొక కోటి సుమారు. సో మా రిక్వెస్ట్ కొంచెం స్పీడ్ అప్ చేసి మీరు ప్రొడక్షన్ పూర్తి చేయండి, సో that మనం దసరా వరకు పూర్తి స్థాయిలో డిస్ట్రిబ్యూషన్ అనేది మొదలు పెట్టచ్చు. అది ఒక ఇష్యూ. రెండోది, మా తరఫున నేను శంకరయ్యకి రిక్వెస్ట్ చేసేది, ప్రొక్యూర్మెంట్ ఇంకా స్పీడప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మనకి మనకు కూడా కొంచెం స్లో అయింది ఇనీషియల్ ప్రొక్యూర్మెంట్, ఎందుకంటే మనకు కూడా మళ్ళీ టెండర్కి పోవాల్సిన అవసరం వచ్చింది, చాలా సమస్యలు మనకు కూడా డిపార్ట్మెంట్ వైజ్ వచ్చింది కాబట్టి ఇనీషియల్ ఫేజ్ మనకి స్లో డౌన్ అయింది. ఇంకా మనకి స్పీడప్ అయింది ప్రాసెసింగ్. కాబట్టి మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేసేది ఇంకా కొంచెం తొందరగా ప్రొక్యూర్మెంట్ స్పీడప్ చేయండి. మీకు ఏదైనా అదనంగా ఏదైనా స్టాఫ్ కావాలంటే అదనంగా స్టాఫ్ కూడా we will give you permission to recruit more J T Os. రెండోది కౌంటర్స్ కూడా, చెకింగ్ కౌంటర్స్ కూడా పెంచండి. మనం ఎప్పుడు కూడా టెంపరీగా ఒక ఇరవై ముప్పై మందిని మనం తీసుకుంటాం ఈ పనికి. ఇప్పుడు కూడా మీకు ఉన్నవాళ్ళు సరిపోలేదంటే వెంటనే నెక్స్ట్ వన్ వన్ టూ డేస్లో ఇంటర్వ్యూ చేసి ఇంకొక పది పదిహేను మందిని మీరు వెంటనే తీసేసుకోండి. విజువల్ ఇన్స్పెక్షన్ మీకు తొందరగా అయిపోతుంది. మీరు శాంపుల్ చెకింగ్ చేసి శాంపుల్స్ కూడా పంపించడానికి ఉంటుంది. ఒక సిస్టమాటిక్ ప్రోగ్రామ్ ప్రకారము, షెడ్యూల్ ప్రకారం ఇంకా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి నిల్వ మీకు ఐడియా ఉంది కాబట్టి సొసైటీ వారి నిల్వ మీరు తెప్పించుకొని వాళ్ళకు ఒక షెడ్యూల్ ప్రకారం ఇంకా స్టాక్స్ తెమ్మని చెప్పమని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. మేము కూడా ప్రాసెసింగ్ ఇంకా స్పీడ్ అప్ చేస్తున్నాం రేపటి నుంచి. సో ట్రాన్స్పోర్టర్స్ని పెట్టి స్టాక్ తీయడం కూడా ఇంకా మేము మొదలు పెట్టిస్తాము. వాస్తవం నిల్వ ఇంకా ఉంది, ఆ నిల్వ కూడా మొత్తం తీసేస్తాం. మీరు కూడా ఇంకా కంటిన్యూస్గా ప్రొక్యూర్మెంట్ చేసుకుంటూ నిల్వ కూడా మనకి రోజు వెళ్ళేటట్టు కార్యక్రమం మనం ఇంకా మొదలు పెట్టిద్దాం. ఎందుకంటే మనకి మిగిలింది ఒక ఇరవై రోజులే. ఇప్పుడు ఎవరు కొంచెం స్లోగా ఉన్నారో, ముఖ్యంగా పది పన్నెండు శాతం నుంచి ఒక ముప్పై ఐదు నలభై శాతం ప్రొడక్షన్ చేసిన వాళ్ళ మీదనే మాకు కొంచెం వరి అవుతున్నాం. మిగతా వాళ్ళైతే ఎట్లయినా ప్రొడక్షన్ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, మిగతా వాళ్ళకి వాళ్ళ ఆర్డర్ వాళ్ళు ఇచ్చేస్తాము. కానీ మీ దగ్గర ఎవరు పన్నెండు శాతం నుంచి ముప్పై ఐదు శాతం వరకు ఉన్నారో మాకు కొంచెం క్లారిటీ ఖచ్చితంగా మీరు ఇవ్వాలి. మీరు ప్రొడక్షన్ చేయగలుగుతారా లేదా? మీరు ఒక్క ఫేస్ చేయలేరంటే లేటు ప్రొడక్షన్ దయచేసి పెట్టుకోకండి. ఇక్కడ ప్రాబ్లం ఏమొచ్చిందంటే రెండో చీర మేము డిజైన్ ఇంతవరకు ఫైనలైజ్ చేయలేదు, ఇప్పుడు ఆ ప్రక్రియ కూడా మేము మొదలు పెడతాం. సో రెండో చీర ఇదే డిజైన్ ఉంటుందా, ఇంకొక డిజైన్ ఉంటుందా, మాకు కూడా డిస్కషన్ చేసి సర్ఫ్ డిపార్ట్మెంట్తో సెటిల్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఇదే గ్రే మాకు పనికొస్తుందా లేదా అని మాకు తెలియదు, దయచేసి అర్థం చేసుకోండి ఆ విషయాన్ని. కాబట్టి మీరు టైం ప్రకారము మాకు స్టాక్స్ ఇవ్వమని మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ నేను కోరుతున్నాను. ఎక్కడైనా మీ వల్ల కాదని ఇప్పుడే చెప్పేస్తే మేము ప్రొడక్షన్ వేరే వాళ్ళ చేత మేము ఆర్డర్ ఇచ్చి మేము ఇప్పుడే చేంజ్ చేసేస్తాం, మోడిఫికేషన్ ఇచ్చి, ఎందుకంటే మనకు ఒక ఇరవై రోజులు టైం ఉంది. కానీ మీరు అట్లాగే అట్టి పెట్టి లాస్ట్లో మళ్ళీ సెప్టెంబర్ ఇరవై తర్వాత మా దగ్గర వచ్చి ఇప్పుడు స్టాక్ తీసుకోండి అంటే మాకు పరిస్థితులు బట్టి మేము ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది అప్పుడు. ఎందుకంటే ఇదే డిజైన్ ఉంటే పర్వాలేదు, డిజైన్ మారిందంటే మేమేం చేసే పరిస్థితిలో ఉండం. దయచేసి ఇది పన్నెండు శాతం నుంచి ముప్పై ఐదు నలభై శాతం వరకు ప్రొడక్షన్ చేసిన వాళ్ళు గుర్తుపెట్టుకోవాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఏదైనా ఉంటే ఇప్పుడే మాకు చెప్పండి. టీం ఇక్కడే ఉన్నాము. ఈరోజు పెద్ద పబ్లిక్ మీటింగ్ కూడా ఉంది కాబట్టి మాకు ఈరోజు ఇంకొక గంట సేపు కావాలంటే మిగతా వాళ్ళు ఇక్కడ కూర్చుంటారు. మీరు ఇప్పుడు మేము అడిగిన వాళ్ళందరిలో సుమారు ఒక నలభై మంది సొసైటీలు ఉన్నాయి. వాళ్ళు కొంచెం క్లారిటీతో మాకు ఇండికేషన్ ఇవ్వాలని వాళ్ళని కోరుతున్నాను. ముఖ్యంగా ఈ రెండు ఇష్యూసే ఉన్నాయి. టెక్నికల్ ఇష్యూస్ ఏమైనా ఉంటే హిమజ్ కుమార్ గారు అండ్ ఎంవీరావు గారిని చెప్పమని కోరుతున్నాను. ఏదైనా ఉంటే అది కూడా డిస్కస్ చేస్తాం. మా ఫీడ్బ్యాక్ ఏంటంటే ఇప్పుడు చాలా మటుకి ప్రొడక్షన్ అండ్ క్వాలిటీ కూడా ఇంప్రూవ్ అయ్యింది. పెద్ద సమస్యలు లేవు. ఇంతకుముందు కొంచెం వీవింగ్ డిఫెక్ట్స్ కూడా ఫస్ట్ ఫేజ్లో వచ్చింది, కానీ ఆ వీవింగ్ డిఫెక్ట్స్ కూడా చాలా మటుకి తగ్గిపోయిందని చెప్తున్నారు. అనుభవం వచ్చింది మన వర్కర్స్కి కాబట్టి. అయినా ఏదైనా ఇష్యూస్ ఉంటే.
చీరలు పంపిణీ చేయవలసి ఉంది. దయచేసి మీరు సకాలంలో, అంటే ఇంకా మిగతా ఉన్న రే దాదాపుగా కోటి ఎనభై.